Hi friends, welcome to Swathi spices. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. అందరికీ ముందుగా అడ్వాన్స్గా హ్యాపీ ఉగాది అండి. ఈ ఉగాదికి ఈ స్వీట్ రెసిపీని మీ ఇంట్లో తప్పకుండా ప్రిపేర్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి. అయితే ఈ మోతీచూరి లడ్డూని ఒక్క చుక్క నూనె లేకున్నా, అలానే bundi గరిటె కానీ bundi కూడా లేకున్నా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చాలా ఈజీ వేలో మీకు ఈరోజు చూపించబోతున్నానండి. ఈ motichoor laddu కోసం నేనైతే ఒక పావు కేజీ శనగపప్పును తీసుకున్నానండి. ఒక 5 to 6 hours ముందు నానపెట్టుకోవాలి. నేనైతే ఒక ఓవర్ నైట్ నానపెట్టుకున్నాను. శుభ్రంగా కడిగి పెట్టుకొని వాటిలో నీళ్ళన్నీ వంపేసి మంచి వాటర్ని యాడ్ చేసుకొని ఏదైనా మూతను పెట్టుకుని ఒక ఓవర్ నైట్ అంతా నానపెట్టుకోండి. మీరు ఫస్ట్ టైం కనుక నా వీడియోని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలా శనగపప్పుని మొత్తాన్ని కూడా ఈ విధంగా ఒక 5 to 6 hours నానపెట్టుకోండి. ఇలా మొత్తాన్ని నానపెట్టుకొని ఒక చిల్లులు గరిటలో కానీ లేకపోతే ఇటువంటి స్ట్రైనర్తో కానీ వాటర్ని మొత్తాన్ని కూడా వడపోసుకోవాలి. ఇలా వాటర్ మొత్తాన్ని వడపోసుకుని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా శనగపప్పుతో కానీ మోతీచూరి లడ్డుని అప్పటికప్పుడు చేశారంటే తింటూ ఉంటే తినాలనిపిస్తుందండి, అంత టేస్టీగా ఉంటాయి. చక్కగా మీరు కూడా చాలా ఈజీగా ఎవరైనా కూడా వంట రాని వాళ్ళైనా కూడా ఈ వీడియోని చూసి మీరు కానీ ఇంట్లో ప్రిపేర్ చేశారంటే చాలా టేస్టీగా వస్తాయండి. ఇలా తీసుకున్న పప్పుని ఒక మిక్సీ జార్ తీసుకొని సగం సగంగా మరీ మెత్తటి పేస్ట్లా కాకుండా కొంచెం బరకగానే ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మిక్సీని పట్టుకోండి. చూడండి, ఈ విధంగా అక్కడక్కడ శనగపప్పు ఉన్నా కూడా పర్వాలేదు, మరీ మెత్తగా పేస్ట్లా చేయకండి. అందులో వాటర్ లేకుండా మొత్తం వాటర్ అంతా ఇంకిన తర్వాత మాత్రమే ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మొత్తాన్ని మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో మాత్రమే, అందులో వాటర్ అనేదే యాడ్ చేయకూడదు. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. అప్పుడు మాత్రమే మనకి ఈ bundi laddu అనేది చాలా చక్కగా వస్తుందండి. ఇలా మొత్తాన్ని తీసుకొని ఇంతలో స్టవ్ పైన ఒక గిన్నెని పెట్టుకోండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో మొత్తాన్ని మనం పేస్ట్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మరి ముద్దగా చేయకూడదు. ఇదే విధంగా చేసుకొని ఉంచుకోండి. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. మనం నెయ్యిని ఎక్కువగా యాడ్ చేసుకున్నా పర్వాలేదు. నెయ్యిని యాడ్ చేసుకుంటే laddu అనేది చాలా మంచి టేస్టు, సువాసన కూడా వస్తుందండి. ఇలా నెయ్యి మొత్తం కరిగిన తర్వాత మనం ముందుగా మిక్సీ పెట్టుకున్నాం కదా, నానబెట్టి పేస్ట్ చేసుకున్న శనగపప్పును కూడా అందులో యాడ్ చేసుకొని అలా లో టు మీడియం పెట్టుకొని మాత్రమే మొత్తాన్ని కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు, పొడి పొడిలా ఆడే వరకు అలా మిక్స్ కలుపుకుంటూ మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఈ పేస్ట్ అనేది తయారవుతుంది. ఇలా మీకు కలుపుకుంటూ మాత్రమే చేయాలి, లేకపోతే అడుగు అనేది అంటుకుపోతుంది. ఇలా పొడి పొడిలు ఆడే వరకు దాన్ని ఫ్రై చేసుకుంటూనే ఉండాలి. ఇలా మొత్తాన్ని కూడా మంచి సువాసన వస్తుంది. మీకు వేయించుకునేటప్పుడే ఇలా స్మెల్ వచ్చి పొడి పొడిలు ఆడుతూ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారనివ్వాలండి. ఇంతలో అదే స్టవ్ పైన ఇంకో గిన్నెని పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే శనగపప్పును తీసుకున్నామో అదే కప్పుతో షుగర్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలానే షుగర్ కరగడానికి కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకోండి. ఇలా షుగర్ సిరప్ అనేది చాలా చక్కగా, మరీ ఎక్కువ తీగ పాకం అవసరం లేదు, జస్ట్ 2 వేల మధ్య పెడితే అంటుకుంటే సరిపోతుంది. ఇందులోకే ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఈ విధంగా మాత్రమే పాకం వచ్చిన తర్వాత మనం లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఇంతలో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా శనగపప్పుని, దాన్ని మరొకసారి మిక్సీ పట్టుకోవాలండి. ఎందుకంటే అక్కడక్కడ శనగపప్పు కానీ ఏవైనా గడ్డలుగా ఉన్నా కూడా ఈ మిక్సీ పట్టుకుంటే మిగతా మొత్తం కూడా చాలా చక్కగా పౌడర్లా తయారవుతుంది. చూడండి, ఈ విధంగా మొత్తాన్ని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇంతలో మనకి పాకం రెడీ అయి ఉంటుంది కదా. చూడండి, పాకం అనేది చాలా చక్కగా కూడా వచ్చేసింది. ఈ విధంగా వచ్చిన తర్వాత స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి, లేకపోతే స్టవ్ని ఆఫ్ చేసేయండి. ఈ విధంగా తీగ పాకం రావాలి, మరీ ఎక్కువ తీగ పాకం అవసరం లేదు. వచ్చిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఈ శనగపప్పు పౌడర్ను కూడా ఇలా ఈ కన్సిస్టెన్సీలో మనం మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ పౌడర్లా కాదు, మరీ బరకగా కాకుండా ఈ విధంగా ఉంటే అందులో మొత్తాన్ని కూడా యాడ్ చేసుకొని అలా స్టవ్ని ఒకసారి ఆన్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని అలా ఈవెన్గా మొత్తం కలిసేటట్టు మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలండి. ఇలా మొత్తాన్ని మిక్స్ చేసుకొని ఇంతలో మనం ఇందులోకి కావాల్సిన డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. అలానే ఇది చూడండి, ఈ విధంగా కరెక్ట్గా షుగర్ సిరప్ కూడా సరిపోయింది. మీరు కూడా తప్పకుండా ఇదే కొలతలతో మీ ఇంట్లో ప్రిపేర్ చేయండి. laddu అయితే అదిరిపోతుందండి. మరి చాలా ఈజీగా ఉంది కదూ, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అప్పటికప్పుడు ఇలా ఇంట్లో ఒక నైట్ నానపెట్టి మార్నింగ్ చేసుకుంటే చాలా క్విక్గా అయిపోతుందండి laddu. ఇంకో ప్యాన్ తీసుకొని అందులో నెయ్యి వేసుకొని నేనైతే డ్రై ఫ్రూట్స్ని బాదమును వాటర్ మిలన్ సీడ్స్ని యాడ్ చేస్తున్నానండి. మీరు పిస్తా కానీ జీడిపప్పు కానీ ఏవైనా కూడా డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవచ్చు. ఇలా మొత్తాన్ని కూడా చక్కగా వేయించుకొని ముందుగా కలిపి పెట్టుకున్న బూందీలో మిక్స్ చేసుకుని లడ్డూలు కానీ చుట్టుకుని అలా దేవుడికి నైవేద్యంగా పెట్టినా కూడా చాలా మంచిదండి. అలానే ఇలా చేసి మీ ఇంట్లో వాళ్ళందరికీ నోరు తీపి చేయండి. మంచిగా ఉగాదిని బాగా సెలబ్రేట్ చేసుకొని అందరికీ మరొకసారి ఉగాది శుభాకాంక్షలండి. మరి నా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ మొత్తాన్ని కూడా యాడ్ చేసుకొని చేతికి నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యిని రాసుకొని మాత్రమే, ఇది మరీ పూర్తిగా చల్లారిన తర్వాత కాకుండా కొంచెం గోరువెచ్చగా ఉండేటప్పుడు మొత్తాన్ని కూడా ఉండలుగా చుట్టుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత చేతికి నెయ్యి రాసుకొని మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఉండల్ని చుట్టుకోవాలి. ఇలా ఉండలు మొత్తాన్ని కూడా చుట్టుకుంటే నాకైతే ఈ పావు కేజీకి గాను ఒక 25 వరకు ఉండలు అయ్యాయండి. ఇన్స్టెంట్గా మనకి అప్పటికప్పుడు ఏవైనా ఫంక్షన్లు ఉన్నా కూడా ఇలా ప్రిపేర్ చేసుకున్న చాలా కమ్మగా ఉంటాయండి. మరి మీరు కూడా ఇప్పటి వరకు ట్రై చేయకపోతే కంపల్సరిగా ఈ ఉగాదికి మీ ఇంట్లో ఈ లడ్డూని ప్రిపేర్ చేయండి. మరి లేట్ చేయకుండా మీరు కూడా ప్రిపేర్ చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తారు కదూ. తప్పకుండా మీకు కూడా ఏవైనా రెసిపీస్ తెలిస్తే కంపల్సరిగా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను వాటిని కూడా కంపల్సరిగా ట్రై చేస్తాను. ట్రై చేసి నాకు ఎలా కుదిరాయో నేను కూడా మీతో షేర్ చేసుకుంటాను. మరి నా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. laddu టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. తప్పకుండా మిస్ కాకుండా మీరు కూడా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళందరికీ పెట్టండి.